Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఇప్పటి వరకు ఓ లెక్క, ఇకపై మరో లెక్క. ఈ మూవీ డైలాగ్, ఇది మూవీ డైలాగ్ కాదు, ఇది పర్ఫెక్ట్గా బీజేపీకి సూట్ అవుతుంది. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు దెబ్బకు బీజేపీ మెజారిటీ సాధించలేకపోయింది. దీంతో ఇప్పుడు టీడీపీ జేడీయూ మద్దతు అత్యంత కీలకమైందని చెప్పాలి. మరి ఇకపై ఎన్డీఏ రూల్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి, పాలన ఆర్థిక వ్యవస్థలో మార్పులు, స్థితిగతులు, ఇంకా ఇలా ప్రతి ఒక్క అంశంపై బీజేపీకి చాలా అంటే చాలా ప్రణాళికలు ఉన్నాయి. మోడీ థర్డ్ టర్మ్లో చాలా మార్పులు చేయాలని ఊహించుకున్నారు. దీనికోసమే బీజేపీకి 350 సీట్లు, టోటల్గా ఎన్డీఏకు 400 సీట్లు ఇవ్వాలని దేశ ప్రజలను రిక్వెస్ట్ చేశారు మోడీ. బట్ అనుకున్నది జరగలేదు. బీజేపీ కౌంట్ డౌన్ 240 దగ్గర ఆగింది. టోటల్గా ఎన్డీఏ లెక్క చూసుకుంటే 293 దగ్గర ఆగిపోయింది. సొంతంగా మెజార్టీ లేదు. ఇంకా ప్రభుత్వం నిలబడాలంటే టీడీపీ జేడీయూ మద్దతు తప్పనిసరిగా కావాలి. సో ఇకపై ఇక ముందులా ఉండదు. గత రెండు టర్ముల్లో ఫుల్ మెజార్టీ ఉండడంతో బీజేపీ ఆడిందే ఆట పాడిందే పాటలా సాగింది. కానీ ఇకపై అలా ఉండబోదు, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే మరి టీడీపీ జేడీయూతో పొత్తు కీలకమవడం బీజేపీకి మేలా చేట? ఈ క్వశ్చన్కి ఇప్పుడే ఆన్సర్ చెప్పడం కాస్త కష్టం. బట్ బీజేపీ అత్యుత్సాహానికి మాత్రం కాస్త బ్రేక్ పడడం అయితే ఒక ఖాయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ 5 ఏళ్లలో సంచలనాల జోలికి వెళ్ళడం కుదరదు. ఎందుకంటే ఏ నిర్ణయం తీసుకోవడానికి ముందు ఎన్డీఏ మిత్రపక్షాలు చర్చించాల్సిందే. అలా కాకుండా మొండిగా ఏకపక్షంగా ముందుకు వెళ్తామంటే కుదరదు. ఎందుకంటే ఈ రెండు పార్టీల మనోభావాలు ఏ మాత్రం దెబ్బతిన్నా మోడీ సర్కార్ మనుగడకే దెబ్బతింటుంది. సో ఇకపై పరిగెత్తడం అటుంచి వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాల్సి ఉంటుంది. మోడీ ఈ టర్మ్లో చాలా చేయాలనుకుంది. రాజ్యాంగంలో మార్పులు, ఇంకా పీఓకేని స్వాధీనం చేసుకోవడం అందులో చాలా ముఖ్యమైనవి. ఇవి జరగాలంటే 400 సీట్లు మాకు కావాలి ఈ ఎన్నికల్లో ప్రచారం చెప్పారు బీజేపీ నేతలు. బట్ జరగలేదు. అంటే ఇప్పుడు ఈ రెండు పనులు అటకెక్కినట్టే అనిపిస్తుంది. సో ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్ దీనిపై కూడా మోడీ సర్కార్ ఎలా ముందుకు వెళ్తుందనే చూడాలి. అయితే ఈ ఎన్నికలు ఏపీకి మాత్రం చాలా మంచి అవకాశాన్ని కల్పించాయి. ఎలా అంటారా? ఎందుకంటే సింపుల్గా బీజేపీ ఫుల్ మెజార్టీ రాకపోవడం, ఏపీలో టీడీపీకి ఎక్కువ సీట్లు గెలవడం, అందుకే ఎన్డీఏలో Chandrababu కింగ్ మేకర్ అయ్యారు. ఎన్డీఏలో బీజేపీ తర్వాత అత్యధికంగా ఎంపీ సీట్లు గెలిచిన పార్టీ టీడీపీనే. అందుకే Chandrababu కుర్చీ మోడీ పక్కనే ఉంటుంది. ఇకపై బీజేపీ సర్కార్ ఏ నిర్ణయం తీసుకోవాలన్నా Chandrababu ను సంప్రదించాల్సిందే, అభిప్రాయాలు అడిగి మరీ తెలుసుకోవాల్సిందే. అయినా సరే అంటే ముందుకు లేదంటే ఆయనను బుజ్జగించుకోవాల్సి ఉంటుంది. నిజానికి Chandrababu కున్న రాజకీయ అనుభవంతో కేంద్రంలో కీలకంగా వ్యవహరించే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా రాష్ట్రపతి పదవి ఎవరు పేరును ప్రపోజ్ చేయాలి, కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన అవసరాలు ఏంటి, ఏపీకి ప్రత్యేక హోదా డిమాండ్, రాష్ట్ర విభజన అంశాలు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రాజెక్టులు, ఇవన్నీ సాధించుకునేందుకు Chandrababu కు అంది వచ్చిన అవకాశం ఇది. అంతేకాదు కేంద్ర ప్రభుత్వంలో కీలకమైన శాఖలను Chandrababu కోరే అవకాశం ఉంది.
టు బి ఫ్యాక్ట్ అవకాశం కాదు, డిమాండ్ అని చెప్పాలి. 3 నుంచి 5 శాఖలు కోరే ఛాన్స్ కనిపిస్తుంది, అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఏ శాఖలు కేటాయిస్తారు, ఎన్ని క్యాబినెట్ పదవులు ఇస్తారు, ఎన్ని సహాయ మంత్రి పదవులు కేటాయిస్తారు అన్న దానిపై కొన్ని రోజుల్లో క్లారిటీ రానుంది. మొత్తంగా కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాట్లు టీడీపీది చాలా కీలకమైన రోల్ అని చెప్పాలి. అటు నితీష్ కుమార్ది కూడా అదే పరిస్థితి. బీహార్లో జేడీయూ 12 స్థానాల్లో గెలుపొందింది. ఎన్డీఏ కూటమిలో అత్యధిక స్థానాలు గెలిచిన పార్టీలో జేడీయూ థర్డ్ ప్లేస్గా చెప్పొచ్చు. సో ఆయన కూడా చాలా కీలకంగా మారారు. అంతేకాదు నితీష్ కూడా బీహార్కు ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన కూడా ఇప్పటికే తన డిమాండ్ల లిస్టును బీజేపీ పెద్దల ముందు ఉంచినట్టు కూడా తెలుస్తుంది. అయితే Chandrababu కావచ్చు, నితీష్ కుమార్ కావచ్చు, ఇప్పుడు వీరిద్దరు కింగ్ మేకర్స్ అని చెప్పాలి. ఇది వారికి అంది వచ్చిన ఇంకా నిజమైన అవకాశం చెప్పొచ్చు. వారి రాష్ట్రాల అభివృద్ధికి దొరికిన ఓ బ్రహ్మాస్త్రం కూడా ఈ ఛాన్స్ అని చెప్పాలి. సో మరి దానిని ఎలా ఉపయోగించుకుంటారనేది వేచి చూడాలి. అట్ the same time బీజేపీకి మాత్రం కాస్త సెట్ బ్యాక్, వీరి భారీ ప్రణాళికలను పక్కన పెట్టి నార్మల్ పాలనపై దృష్టి పెట్టడం ఒకటే మిగిలింది. చూస్తూనే ఉండండి hashtag you.